నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మా ఛానల్ AudioBookWorldOfficial. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి కలలో కమ్మలు కనిపిస్తే దాని అర్థం ఏమిటి అనే విషయానికి. కమ్మలు అనేవి స్త్రీల అలంకారంలో ఒక ముఖ్య భాగం. కానీ ఆధ్యాత్మికంగా కూడా ఇవి శ్రేయస్సు, గౌరవం మరియు ఆభరణాల ద్వారా వచ్చే శుభప్రభావానికి ప్రతీకగా పరిగణించబడతాయి. అందువల్ల కలలో కమ్మలు కనిపించడం చాలా శుభసూచనగా చెప్పబడుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివాహిత స్త్రీకి కమ్మలు కనిపిస్తే అది సంతోషకరమైన మార్పుల సూచన. ఇది కుటుంబంలో ఆనందం పెరగడం, ఆర్థిక లాభం రావడం, లేదా భర్తతో బంధం మరింత బలపడడం వంటి విషయాలకు సూచిస్తుంది. మీరే కమ్మలు ధరించినట్టుగా కలలో కనిపిస్తే అది స్వీయ నమ్మకం పెరుగుతున్న సూచనం. మీరు ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలుస్తారని, మీ ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయని ఈ కల చెబుతుంది. కమ్మలు కొత్తగా కొనుగోలు చేస్తున్నట్టుగా కనిపిస్తే అది కొత్త ఆరంభానికి సంకేతం. ఇది కొత్త అవకాశాలు, వ్యాపార లాభం లేదా వివాహం వంటి శుభకార్యాలకు సూచిస్తుంది. కమ్మలు మీ తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ల నుండి బహుమతిగా తీసుకున్నట్లుగా కనిపిస్తే అది ఆశీర్వాదానికి సూచనం. ఈ కల మీ జీవితంలో దైవ కటాక్షం మరియు కుటుంబ మద్దతు పెరుగుతుందని సూచిస్తుంది. అవివాహిత యువతికి కమ్మలు కనిపిస్తే అది ప్రేమ, వివాహ సంబంధం లేదా కొత్త జీవన దశకు సంకేతం. ఇది కొత్త బంధం ఏర్పడబోతోందని సూచిస్తుంది. కమ్మలు పోగొట్టుకున్నట్టుగా కనిపిస్తే అది జాగ్రత్త సూచన. ఇది మీరు మిస్ అవుతున్న ఒక అవకాశం లేదా నమ్మకం కోల్పోతున్న భావనకు సంకేతం కావచ్చు. ఈ కల వచ్చినప్పుడు మీరు ఆలోచనలో స్పష్టతతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కమ్మలు మీరు మరొకరికి ఇస్తున్నట్టుగా కనిపిస్తే అది పంచుకునే స్వభావానికి సంకేతం. ఇది మీ దయ మరియు సహాయం వలన ఇతరులకు సంతోషం కలుగుతుందని, దానివల్ల మీకు కూడా శుభఫలితాలు వస్తాయని అర్థం. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే హైప్ చేయండి. కమ్మలు బంగారంతో ఉన్నట్టుగా కనిపిస్తే అది అత్యంత శుభ సూచకం. ఇది సంపద, విజయము మరియు దైవ ఆశీర్వాదం మీ వైపు వస్తున్నాయని సూచిస్తుంది. కమ్మలు వెండితో ఉన్నట్టుగా కనిపిస్తే ఇది ప్రశాంతత, భక్తి మరియు శుద్ధమైన మనసుకు సూచన. ఈ కల వచ్చిన తర్వాత పూజ లేదా దానం చేయడం మరింత శుభప్రదం. పురుషుడు కలలో కమ్మలు చూస్తే అది ఆర్థిక లాభం, కొత్త బాధ్యత లేదా కుటుంబ శ్రేయస్సుకు సూచిస్తుంది.
ఇది జీవితంలో ఒక కొత్త దిశలో అడుగుపెట్టబోతున్న సంకేతం కూడా కావచ్చు. కమ్మలు పగిలిపోయినట్టుగా కనిపిస్తే అది చిన్న విభేదం లేదా నిర్లక్ష్యాన్ని సూచించవచ్చు. ఈ కల వచ్చినప్పుడు మీరు శాంతి, సహనం పాటించడం ఉత్తమం. మీరే కమ్మలు తయారు చేస్తున్నట్టుగా కనిపిస్తే ఇది మీ ప్రతిభ బయటకు వస్తుందని సూచిస్తుంది. ఇది సృజనాత్మకత మరియు కష్టానికి ఫలితం దక్కబోతోందని సంకేతం. ఈ కల వచ్చిన తర్వాత కొంతమందికి నిజ జీవితంలో కూడా బంగారు ఆభరణాలు లేదా కొత్త వస్తువులు పొందడం జరుగుతుంది. దీనిని కలలు నిజమయ్యే దశగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన కల అర్థంతో కలుద్దాం. మా ఛానల్ AudioBookWorldOfficial తో.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.